ఇప్పుడు మనం పెదగంట్యాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉన్నాం. ఈ పాఠశాల ఒకప్పుడు అభివృద్ధికి నోచుకోకుండా ఉండేది. ఇప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలో వచ్చిన నిధులతో పాఠశాల అభివృద్ధితో పాటు ఇక్కడున్న ప్రధానోపాధ్యాయులు ప్రత్యేక దృష్టి సారించి ఈ పాఠశాలను అభివృద్ధి చేయడం జరిగింది. విషయంలో కూడా చాలా డెవలప్మెంట్ వచ్చింది. పిల్లలు కూడా ఎటువంటి సంతృప్తితో ఉన్నారు అనే విషయాలపై మనమే నేరుగా విద్యార్థులను అడిగి తెలుసుకుందాం.
Pravalika, 10th class.
ఏ క్లాస్ చదువుతున్నావు? 10th class చదువుతున్నావు. ఇప్పుడు స్కూల్ అంతా డెవలప్ అయింది కదా, నువ్వు ఎప్పటి నుంచి చదువుతున్నావు ఈ స్కూల్లో?
6th.
6th నుంచి చదువుతున్నావు. అప్పటికి ఇప్పటికి డెవలప్మెంట్ అయింది, డెవలప్మెంట్ అయింది.
చాలా డెవలప్ అయింది.
నెక్స్ట్ మధ్యాహ్న భోజనం పెడుతున్నారు కదా, అందులో ఫుడ్లో కూడా మార్పులు వచ్చాయా?
చాలా వచ్చాయి.
అలాగే మీ ప్రిన్సిపల్ గారు, మీ ప్రిన్సిపల్ ప్రాథమిక ఉపాధ్యాయులు గారు ఉన్నారు కదా, ఆయన మీకు ఎలా చూసుకుంటున్నారు, ఎలాగా క్రమశిక్షణగా మీకు ఎటువంటి ఇది చేస్తున్నారు చెప్పండి?
ముందు ప్రిన్సిపల్స్ కంటే చాలా రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వి మొత్తం స్కూల్లో ఏ ఏ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా క్యూర్ చేయడానికి, మొత్తం ప్రాబ్లమ్స్ చాలా రెక్టిఫై చేయడానికి ట్రై చేస్తున్నారు.
ట్రై చేస్తున్నారు. అలాగే స్కూల్లో కూడా ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు, అలా చదువు చెప్తున్నారా? ఎలాగా టీచర్స్ కానీ ఎవరైనా సరే ఎలా చెప్తున్నారు మీకు చదువు?
వాళ్ళకంటే చాలా బాగా చెప్తున్నారు. డిజిటల్ క్లాసెస్ అని, మళ్ళీ గ్రామర్ అవన్నీ కూడా డిజిటల్ క్లాసెస్లో చూపిస్తున్నారు. వాట్సాప్, ఈ కరోనా టైంలో వాట్సాప్ గ్రూప్స్ క్రియేట్ చేసి మొత్తం టీచర్స్ చెప్పాల్సినవి, డిజిటల్ క్లాసెస్లో చెప్పాల్సినవన్నీ అందులో పెడుతున్నారు అక్క. నోట్సెస్ ఎవ్రీథింగ్ పెడుతున్నారు. మేము అన్నీ కంప్లీట్ చేస్తున్నాము. లెసన్స్ అన్నీ కూడా చెప్తున్నారు, ఇక్కడ చెప్తున్నారు, మొబైల్స్లోని చెప్తున్నారు. వీలైతే ఒకవేళ డిజిటల్ క్లాసెస్ కూడా తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. 5th class private స్కూల్లోనే చదివాను. కాకపోతే మాది ఏజెన్సీ ఏరియా, కానీ అక్కడికంటే ఇక్కడ చాలా బాగా చెప్తున్నారు.
ఇది ఒక విద్యార్థి చెప్తున్నారు. ఇంకో విద్యార్థిని అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు ఒక విద్యార్థితో మాట్లాడదాం. నీ పేరేంటమ్మా?
బాగుంది.
నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
10th class.
10th? ఎలా ఉంది డెవలప్మెంట్? ఎలా ఉంది చదువు? ఎలా ఉంది పాఠశాలలో? ఎటువంటి చదువుని విద్యను మీకు అందిస్తున్నారు? టీచర్స్ ఎలాగా మీకు కోఆపరేట్?
టీచర్ బాగా చెప్తున్నారు, మాకు అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. గ్రామర్ అనేది, ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనేది బాగా చెప్తున్నారు. ముందు కన్నా ఇప్పుడు బాగుంది. యూనిఫామ్లు, బెల్ట్ ఇచ్చారు, మార్బుల్స్ వేశారు, ఫ్యాన్లు, లైట్లు ఇవన్నీ వేశారు.
10వ తరగతి విద్యార్థితో ఉన్నాము. నీ పేరేంటమ్మా?
గాయత్రి.
గాయత్రి. నీకు మార్కులు అవి ఎలా వస్తున్నాయి? ఎలా చదువుతావు?
నేను 9th క్లాస్లో స్కూల్లో జాయిన్ అయ్యాను. ఇంతకుముందు కూడా ప్రైవేట్ స్కూల్లో చదివేదాన్ని. అప్పుడైతే నేను యావరేజ్ స్టూడెంట్ని. ఇప్పుడు మా క్లాస్కి నేను వాళ్ళకంటే ఎక్కువగా మార్క్స్ స్కోర్ చేయగలుగుతున్నాను. ఇదంతా గవర్నమెంట్ స్కూల్లో ఉన్న టీచర్స్ చెప్పే విధానం బట్టి నేను ఇంప్రూవ్ అయ్యానన్న విషయం నాకు అర్థమైంది.
పాఠశాలలో నువ్వు ఎన్నాళ్ళ నుంచి చదువుతున్నావు?
ఇది నాకు సెకండ్ ఇయర్. ఇంతకుముందు ప్రైవేట్ స్కూల్లో చదివేదాన్ని, కానీ గుడ్ మార్క్స్ స్కోర్ చేసేయగలను అంత ఇంప్రూవ్మెంట్ ఉండేది కాదు. చదివామా వచ్చామా అన్నట్టే ఉండేది.
నువ్వు వచ్చినప్పటికీ ఇప్పటికీ డెవలప్మెంట్ విషయంలోనే నీకేమనిపిస్తుంది?
ఇంతకుముందు అయితే మాకు ఫ్లోరింగ్ కూడా అంత బాగుండేది కాదు, బిల్డింగ్స్ కానీ మామూలుగా ఉండేవి. ప్రజెంట్ అయితే న్యూ బిల్డింగ్స్, పెయింటింగ్స్, ఇంకా టాయిలెట్స్ అయితే ఇంకా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఈ మార్బుల్స్ కానీ ప్రతిదీ క్లాస్ రూమ్ అనేది ఒక ప్రైవేట్ స్కూల్ అంటే నమ్మేటట్టు ఉన్నది. చదువు విషయంలో అయితే ప్రతి ఒక్కరు గవర్నమెంట్ స్కూల్లో బెటర్ అన్న విషయంలో ఇప్పుడు కూడా కొత్త కొత్త ఎక్కువ ఎక్కువ అడ్మిషన్స్ వస్తున్నాయి మా స్కూల్కి. అక్కడ అర్థం చేసుకోవచ్చు ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ అంటే తక్కువ కాదు, ప్రైవేట్ స్కూల్ కంటే ఎక్కువే అన్న విషయం తెలుసుకోవచ్చు.
ఈ పాఠశాల విద్యార్థులు ఏం చెప్తున్నారంటే ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయని చెప్తున్నారు. అలా ప్రస్తుతం ఉన్నత పాఠశాల ప్రిన్సిపల్ అదే ప్రధానోపాధ్యాయులు ఆంజనేయులు గారితో ఉన్నాము. ఆయన్నే నేరుగా అడిగితే ఇప్పుడు పిల్లలు ఇప్పటి వరకు పిల్లలు చెప్పారు డెవలప్మెంట్ కోసం ఎలా డెవలప్ అయింది, స్కూల్లో విద్యని ఎటువంటి టీచర్లు ఎలాగా అభ్యసిస్తున్నారు, అలాగే అలా ప్రధానోపాధ్యాయులు తీసుకున్న జాగ్రత్తలు, ఇటువంటి విషయాలపై పిల్లలు చెప్పారు. ఇప్పుడు నేరుగా ప్రధానోపాధ్యాయులు ఆంజనేయులు గారితో మనం అడిగి తెలుసుకుందాం, ఎన్ని నిధులు వచ్చాయి ఏంటి అనే విషయాలపై ఆయన నేరుగా అడిగి తెలుసుకుందాం. నమస్కారం మాస్టర్ గారు.
నమస్తే అమ్మా.
ఇప్పుడు ఈ పాఠశాలకి నిధులు వచ్చాయి కదా, ఆ నిధులు ఎంత నిధులు వచ్చాయి?
అవునమ్మా. ఇప్పుడు మన సీఎం గారు జగన్ గారు ఏమించి ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా అభివృద్ధి చేయాలా, ప్రైవేటు పాఠశాల కన్నా ధీటుగా ఉండాలనే ఉద్దేశంతో నాడు నేడు కార్యక్రమంలో రాష్ట్రంలో పాఠశాలన్నీ కూడా ఈ చేపట్టడం జరిగింది. ఆ భాగంగా మన స్కూలు కూడా ఇది సుమారుగా ఒక 10 ఎకరాల్లో ఉన్నటువంటి పెద్ద స్కూల్ అమ్మది. సుమారుగా 1500 మంది పిల్లలు ఇక్కడ విద్యాభ్యసిస్తున్నారు. ఈ పెద్ద స్కూలు సుమారుగా 30-40 గదులు ఉన్నాయి, 25 సెక్షన్స్ అవుతున్నాయి. ఇంత పెద్ద స్కూల్కి ఇంజనీర్లతో ఎస్టిమేషన్ వేయించి 1,20,00,000 రూపాయలు ఈ పాఠశాలకి నాడు నేడు కింద అభివృద్ధికి శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఇప్పుడు వరకు 80 లక్షలు వచ్చాయి. మిగతా డబ్బులు అంతా కూడా సెంట్రల్ ఇండెంట్ అంటే స్కూల్కి కావాల్సినటువంటి వసతులు, కావాల్సిన బెంచీలు కానివ్వండి, మిగతా ఫ్యాన్స్, ట్యూబ్ లైట్స్ అన్నీ కూడా ప్రభుత్వమే నేరుగా సరఫరా చేస్తుంది. ఈ 80 లక్షల్లో ఈ పాఠశాలకి ముఖ్యంగా ఏంటంటే గర్ల్స్ టాయిలెట్స్ ఇబ్బందికరంగా ఉండేది, మరియు బాయ్స్ టాయిలెట్స్ మరుగుదొడ్లు చాలా ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిస్థితి. మరి ఆ రెండు టాయిలెట్స్ కూడా ఈరోజు మనం ప్రతిష్టంగా సీఎం గారు ఏ విధంగా తీసుకున్నారో ఆ విధంగా నేను కూడా ముందు మౌలిక వసతులు అనేది టాయిలెట్స్ అవసరం అని చెప్పేసి సపరేట్గా బాయ్స్కి ఒక 34 లక్షలతోటి, గర్ల్స్ తోటి 34 లక్షలతోటి సుమారుగా 70 లక్షలు కేవలం టాయిలెట్స్కి మనం నిర్మాణం చేపట్టడం జరిగింది. అవి ఆ టాయిలెట్స్ కూడా పెద్ద స్టార్ హోటల్లో తరిపించేలాగా ఉంటాయి. అవి కూడా మీకు చూపిస్తాను ఆ టాయిలెట్స్ కూడా. అదేవిధంగా తర్వాత స్కూల్ ఎంట్రన్స్లో కూడా ఫ్లవర్ బ్లాక్స్ తోటి అందంగా వచ్చే వరకు స్కూల్ ప్రైవేట్ స్కూల్ కన్నా ఆకర్షించుకున్నట్టుగా ఈ మరమ్మతులు చేపిస్తున్నాము. సుమారుగా ఒక 80% పనులు జరిగాయి, ఒక 20% పనులు కూడా ఉన్నాయి. ఒక 15-20 రోజుల్లో కూడా ఈ పనులు పూర్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామమ్మా.
నడుపూరు జిల్లా ఉన్నత పాఠశాల అంటే వన్ ఆఫ్ the top ప్రాథమిక అదే గవర్నమెంట్ పాఠశాలలో.
ఉన్నత పాఠశాల.
అంటే నడుపూరు పాఠశాల అంటే ఒక స్ట్రెంత్ విషయంలో కానీ, విద్యార్థుల స్ట్రెంత్ విషయంలో కానీ ఏదైనా. తర్వాత మీరు వచ్చిన తర్వాత ఒక క్రమశిక్షణ అనేది మేము విన్నాం. మీరు విద్యార్థుల్ని ఎలా క్రమశిక్షణలో అంటే అప్పుడు పాఠశాలలో గవర్నమెంట్ స్కూల్స్ అంటే బయటికి వెళ్ళిపోవటం ఇలాంటివి ఉండేవి. తల్లిదండ్రులు కూడా జాయిన్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడేవారు. ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా పెదగంట్యాడ పాఠశాలకి గవర్నమెంట్ పాఠశాలలో మీరు వచ్చేసరికి స్ట్రెంత్ కూడా విద్యార్థులు ఒకరు ఒకరు రావటం మొదలుపెట్టారు. మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు విద్యార్థులకి? అంత జాగ్రత్తగా మీరు ఎలాగా విద్యార్థులకి క్రమశిక్షణ నేర్పించారు?
మా ఈ పాఠశాలకి నేను 2017 ఆగస్టులో వచ్చున్నాను. సుమారుగా ఇప్పటికి 3 సంవత్సరాలు అయింది ఈ పాఠశాల. మరి ఈ పాఠశాలకి నేను వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందికరంగానే పడ్డాను. ఎందుకంటే ఈ ఏరియా కొద్దిగా పిల్లలు ఇండిసిప్లిన్ యాక్టివిటీస్లో ఉండడం నేను గమనించి వీళ్ళకి ఒక మార్పు తీసుకురావాలని చెప్పి మొట్టమొదటిగా నేను పేరెంట్స్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. తల్లిదండ్రులు అందరూ కూడా ఒక మెసేజ్ అనేది, మనం ఎంత కష్టపడినా పిల్లల కోసం కాబట్టి మనం కూడా పిల్లలు బాగోగులు చూసుకోవాలంటే మీరు అప్పుడప్పుడు పాఠశాలకు రావాలా, పిల్లలు రోజు రెగ్యులర్గా వస్తున్నారా లేదా, క్లాసెస్ జరుగుతున్నాయా లేవా, ఏంటి మీరు చెప్పిన నోట్స్లు చెప్తున్నారా లేవా అని మీరు కూడా పర్యవేక్షణ చేసినప్పుడు మీ పిల్లలు అభివృద్ధి చెందుతారని చెప్పి వాళ్ళకి మెసేజ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను ప్రతిరోజు అసెంబ్లీలో పిల్లలను ఉద్దేశించి 5 నిమిషాలు మాట్లాడతాను. తల్లిదండ్రులు కష్టపడి పాఠశాలకు పంపిస్తున్నారు, ఎందుకంటే మిమ్మల్ని అభివృద్ధి చెంది మిమ్మల్ని పెద్ద స్థాయిలో చూడాలని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కూడా భావిస్తారు. కాబట్టి ఇక్కడ పెద్ద చిన్న అనేది ఉండదు, అందరికీ తెలివితేటలని భగవంతుడు ఒకటే ఇస్తాడు. కాబట్టి మన కష్టే ఫలి. అంచేత మీ అందరూ కూడా కష్టపడి మంచి స్థాయికి వచ్చినప్పుడు మనం ఏమైనా అనుకున్న పనులు చేసుకోవచ్చని చెప్పి ఇప్పుడు కూడా నేను మెసేజ్ ఇస్తాను. అదేవిధంగా ఇక్కడ సుమారుగా 50 మంది టీచర్లు ఉన్నారమ్మా. టీచర్లకి సమావేశపరిచి నేను టీములు వేస్తాను. టీముల్ని వేసి వాళ్ళు కూడా పర్యవేక్షణ చేస్తారు. అలాగే ఇంటర్వెల్లో కూడా టీచర్స్ కూడా ఇన్ టైంలో పిల్లలు మళ్ళీ క్లాస్కి వెళ్ళేటట్టుగా వాళ్ళు మానిటరింగ్ చేస్తారు. ఆ విధంగా ప్రతిరోజు కూడా వాళ్ళకి నేను ఏదో ఒక కార్యక్రమాన్ని చెప్పడం జరుగుతుంది. అది గతంలో మరి ఈ మధ్యకాలంలో కరోనా వల్ల పాఠశాల సుమారుగా 5-6 నెలలు దూరం అయ్యాము. మరి గత సంవత్సరం 10th class 10వ తరగతి పిల్లలకి స్పెషల్ క్లాసులు నిర్వహించడం జరిగింది. సాయంత్రం 5 గంటలకి పాఠశాల అయిపోయిన తర్వాత ఇదే ప్రాంగణంలో కూర్చోపెట్టి రాత్రి 7-8 వరకు కూడా తల్లిదండ్రులతో పర్మిషన్ తోటి రోజుకి ఒక సబ్జెక్ట్ చొప్పున మేము ప్రైవేట్ ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం భాగంగా పిల్లలందరూ బయట కూర్చుని చదువుతుండగా పైనుంచి ఏరోప్లేన్ వెళ్ళడం వల్ల పిల్లలు ఆసక్తిగా పైకి చూడడం జరిగింది. వెంటనే నా మైండ్లో ఒక థాట్ వచ్చిందన్నమాట, వీళ్ళని ఎంకరేజ్ చేయాలా ఏదో విధంగా అని చెప్పేసి. అందరూ పైకి ఎందుకు చూశారు అనేటువంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చిందని చెప్పగానే అందరూ నవ్వారు. అయితే ఒక పని, మీరందరూ కూడా 10th క్లాస్లో 10 by 10 తెచ్చుకుంటే ఎంతమంది అయితే నా సొంత డబ్బులతో మేమందరినీ ఫ్లైట్ ఎక్కిస్తానని చెప్పి ఒక మోటివేషన్ ఇవ్వడం జరిగింది. మరి గతంలో పిల్లలందరూ కూడా ఫ్లైట్ ఎక్కగలమా అనే జీవితంలో అనుకునేవారు. మా ప్రధాన ఉపాధ్యాయులు మంచి ఆఫర్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు పోటీతత్వంతో నేను 7:30 అయినా సరే వాళ్ళు టైం అయిపోయింది ఇంటికి వెళ్ళాలంటే మరొక అరగంట ఉంటామని చెప్పి వాళ్ళు ఒక పోటీతత్వం పెరిగింది. అలాగే గతంలో మరి మంచి రిజల్ట్ వచ్చింది. మరి 10 by 10 ఇద్దరు విద్యార్థులు తీసుకురావడం జరిగింది. వెంటనే రిజల్ట్ రాగానే ఇద్దరు విద్యార్థులను కూడా ఇమీడియట్గా ఫ్లైట్ బుక్ చేసి మా స్టాఫ్ని ఇద్దరిని వాళ్ళకి ఎస్కర్ట్ ఇచ్చి హైదరాబాదు పంపడం జరిగింది. మరి హైదరాబాదులో కూడా చాలా ప్రదేశాలు చూపించి చాలా హ్యాపీగా పేరెంట్స్ కూడా అయ్యారు. ఆ మోటివేషన్ కూడా మరి ఇప్పటికీ మా పిల్లల్లో ఉంది. మరి కరోనా తగ్గింది కాబట్టి ఇంకా రాను రాను విద్యాభివృద్ధికి మా ఉపాధ్యాయులతో మమేకమై ఒక టీమ్గా ఒక ప్లాన్ చేస్తున్నాం. దాని అందరి తల్లిదండ్రులు కూడా సహకరిస్తున్నారమ్మా. ఇది మా స్కూల్ అభివృద్ధికి.
స్కూల్ డెవలప్మెంట్ మొత్తం నిధులు వచ్చాయి కదా, మొత్తం పూర్తి అయిపోయిందా డెవలప్మెంట్ అంతా? ఇంకేమైనా బ్యాలెన్స్ ఏమైనా ఉందా?
మా 1,20,00,000 మనకి గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. ప్రభుత్వం నుంచి మనకి 80 లక్షలు వచ్చిందమ్మా. మిగతా అమౌంట్ అంతా కూడా సెంట్రల్ ఇండెంట్, అంటే బెంచీలు కానీ, బీరువాలు కానీ, ఫర్నిచర్ కానీ, ఫ్యాన్స్, లైట్లు అన్నీ కూడా, టాయిలెట్ సంబంధించినటువంటి బేసిన్స్ అన్నీ కూడా గవర్నమెంట్ సప్లై చేస్తుంది. మాకు వచ్చిన 80 లక్షల్లోని 70 లక్షల వరకు బాయ్స్ టాయిలెట్స్కి, గర్ల్స్ టాయిలెట్స్కి ప్రాధాన్యత ఇచ్చాం. మిగతా రిమైనింగ్ అంతా స్కూల్ తాలూకు ప్రిమిసెస్ వాతావరణం చేయడం జరిగింది. సుమారుగా 80% వరకు పనులు పూర్తి అయిపోయాయమ్మా. ఒక 20% చిన్న చిన్న పనులు ఉండిపోయి అవి కూడా ఒక 15-20 రోజుల్లో ఆ పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పి చెప్తున్నాను.
స్కూల్స్ డెవలప్మెంట్ ఎక్కడెక్కడైతే చేశారో అవి కొంచెం మాకు Vaartha TV channel ప్రేక్షకులకు
ఓకేనమ్మా, ప్రతి క్లాస్ రూమ్ కూడా మనం గ్రానైట్ తోటి క్లాస్ రూమ్ అన్ని వరండాలు అన్ని కూడా చేయించాం. అలాగే క్లాస్లో కూడా ఫస్ట్ టైల్స్ పెట్టారు. తర్వాత ప్రభుత్వం టైల్స్తో కాకుండా మిగతా క్లాసులని గ్రానైట్, మిగతా క్లాసులు అన్నీ కూడా గ్రానైట్ చేయించాం. అలాగే పాఠశాల ఆవరణలోని ఫ్లవర్ బ్లాక్స్తో పాటు మొత్తం అంతా కూడా ఫ్లవర్ బ్లాక్స్ తోటి మొత్తం అంతా కూడా పాత వేయడం జరిగింది. అదేవిధంగా బయట ఎంట్రన్స్ కూడా పని మిగిలిపోయింది. ఎందుకంటే వెహికల్స్ అవి వస్తున్నాయి కాబట్టి సెలవులు చూసుకొని ఆ గేట్ దగ్గర నుంచి కూడా మొత్తం పాతవే క్లాస్ రూమ్కి వెళ్ళినట్టుగా ఎటువంటి పిల్లవాడు వర్షం పడినా సరే ఎటువంటి బురద లేకుండా నేరుగా క్లాస్కి వెళ్ళే విధంగా అది కూడా ప్రయాణం జరుగుతుంది. ముఖ్యంగా టాయిలెట్స్ ఉన్నాయమ్మా, టాయిలెట్స్ చూడాలి మీరు. చాలా బాగా టాయిలెట్స్ నిర్మాణం చేస్తాం, అవి కూడా చూస్తే మీరు బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి ఈ సంవత్సరం లాస్ట్ గత సంవత్సరంలో సుమారుగా 1200 మంది విద్యార్థిని విద్యార్థులు ఉండేవారు. మరి మొన్న 10th class పిల్లలు సుమారుగా 200 మంది పిల్లలు 10th అయిపోయిన తర్వాత మా స్కూల్ తాలూకా స్ట్రెంత్ 1000 ఉండేది. ఇప్పుడు స్కూల్ పాఠశాల తెచ్చిన తర్వాత ఈ సంవత్సరం అడ్మిషన్లు 500 చిల్లర జరిగాయి. అంటే సుమారుగా 1500 మంది చిల్లర ఈ పాఠశాలలో ఉన్నారు. ఈ సంవత్సరం ఎప్పుడూ ఊహించిన విధంగా ఈ సంవత్సరం 500 చిల్లర అడ్మిషన్స్ ప్రైవేట్ పాఠశాల నుంచి కూడా చాలామంది ఎక్కువ మంది ఈ పాఠశాలలో చేరడం జరిగింది. మరి ఈ తరుణంలో నాకు ప్రధాన ఉపాధ్యాయుడిగా చాలా ఆనందంగా ఉన్నాను. కానీ ఇంకా బాధ్యత పెరిగింది. ఎప్పుడైతే తల్లిదండ్రులు ఏ ఉద్దేశంతో అయితే ప్రైవేట్ పాఠశాలను మాన్పించి మన పాఠశాల పంపించారో మరి వారి యొక్క ఆశయాలు ధీటుగా ఎక్కువగా నేను ఉపాధ్యాయులతో మమేకమై విద్యార్థులకు తగిన రీతిలో తర్ఫీదు ఇవ్వడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాం. ఈ విధంగా మరి ఈ పాఠశాలని ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాము.
జాయిన్ అయ్యారు. 2 సంవత్సరాలు అవుతుంది. 10th class విద్యార్థులతో కూడా మనం మాట్లాడడం, ఇంగ్లీష్ మీడియం నుంచి వచ్చామని కూడా చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళ మాట తీరుగానే ఏదైనా సరే ఇంగ్లీష్ మీడియంకి ధీటుగా ఉంది. అంటే ఈ పాఠశాలలో ఎలా చెప్తున్నారు చదువు అనే విషయాలపై మనం నేరుగా పిల్లల ద్వారానే తెలుసుకున్నాం. దీన్ని బట్టి చూస్తే ప్రధాన ఉపాధ్యాయులు కూడా ప్రత్యేక దృష్టి సారించారని కూడా మనకు తెలుస్తుంది.